నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో "కిట్స్ ఎంబీఏ స్టూడెంట్స్ క్లాస్ రూమ్ టు కార్పొరేట్" అనే అంశంపై ఒకరోజు వర్క్ షాప్ ను ఎంబీఏ విభాగం విజయవంతంగా నిర్వహించింది. నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ క్యాంపస్లో "కిట్స్ ఎంబీఏ స్టూడెంట్స్ క్లాస్ రూమ్ టు కార్పొరేట్" అనే అంశంపై ఒకరోజు వర్క్ షాప్ ను ఎంబీఏ విభాగం విజయవంతంగా నిర్వహించిందని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. ఇట్టి ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా గ్లోబల్ ట్రైనర్ మరియు విజిటింగ్ ప్రొఫెసర్ రమేష్ వేముగంటి ప్రసంగించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి, కార్పొరేట్ ట్రైనర్ మరియు విజిటింగ్ ప్రొఫెసర్ రమేష్ వేముగంటి మాట్లాడుతూ, ప్రశ్నించే తత్వం ఉన్నవారు, నిరంతర పోరాట పటిమ, సాధన, డిజిటల్ ఆలోచనలతో కూడిన మేనేజ్మెంట్ పరిజ్ఞానం, వ్యాపార చతురతతో విద్యార్థులను రేపటి గ్లోబల్ ప్రొఫెషనల్ మేనేజర్లుగా తీర్చిదిద్దడం ఈ వర్క్షాప్ యొక్క లక్ష్యమని అన్నారు. కార్పొరేట్ రంగాలలో ఉత్తమ ఉద్యోగాలలో పోటీ పడడానికి మరియు సరైన వైఖరిని పెంపొందించడానికి మొత్తం అవగాహన కల్పించారని అన్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె వేణుమాధవ్ అధ్యక్ష ఉపన్యాసం చేశారు. ఈ వర్క్షాప్ ఇన్స్టిట్యూట్ ప్రయోజనం కోసం విజ్ఞాన యోగ్యమైన సమాచారం మరియు దూరదృష్టితో కూడిన ప్రదర్శన అని తెలిపారు. సంతృప్తికి పరిమితి లేదు అని, అధ్యాపకులు అభివృద్ధి చెందుతున్న ఆధునిక సాంకేతిక రంగాలపై విజ్ఞానం మరియు నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి ఇదొక రకమైన యాజమాన్య సాంకేతిక వేదికగా నిలిచిందని సగర్వంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కిట్స్ వరంగల్ ఎంబీఏ విభాగాధిపతి doctor P Surender, chemistry associate professor, P R O doctor D Prabhakarachari, వివిధ విభాగాల విభాగాధిపతులు, డీన్లు, కిట్స్ వరంగల్ యొక్క అరవై మంది ఎంబీఏ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.